హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే Honda Big Wings R S three fifty C C vehicle అయితే చూస్తున్నారు. అవుట్లుక్ చూడండి, చాలా సూపర్గా ఉంది. ఈ వెహికల్స్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఈ కస్టమైజ్ కూడా ఉంటుంది. ఏమిటి, మీరు చెప్పిన కలరు, తర్వాత మీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా ఈ వెహికల్స్ని మనమైతే ఆర్డర్ పెట్టి వెహికల్స్ అయితే డెలివరీ అనేది తీసుకోవచ్చు. ఈ వెహికల్ చూడండి, అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ వెహికల్కి ఏమిటి, ఎల్ఈడి లైటు, తర్వాత L E D display, parking, battery charging, తర్వాత బ్యాటరీకి వోల్టేజు, ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇలాంటి బెస్ట్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే బీటింగ్ సౌండ్ కానీ వెహికల్ పికప్ కానీ చాలా సూపర్గా ఉంది. ఒక్కసారి మీరు అయితే డ్రైవ్ చేసి ఈ వెహికల్ అయితే ఖచ్చితంగా ఒకసారైనా డ్రైవ్ చేయాలి లేదా తీసుకోవాలి అనేసి ఒక థాట్ అనేది మీ మైండ్లో ఉండిపోతుంది. చూడండి, మనం ఎన్నో గేర్లో పోతున్నాము, టైమింగు, స్పీడు. ఈ వెహికల్ టాప్ స్పీడ్ అయితే వన్ సిక్స్టీ అయితే ఇచ్చారు. తర్వాత న్యూట్రల్లో ఉందా, గేర్లో ఉందా, తర్వాత టైమింగు, సర్వీస్ మెయింటెనెన్స్, ఈ విధంగా ప్రతి ఒక్కటి చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఈ త్రీ ఫిఫ్టీ సీసీ తర్వాత R S vehicle different different colours చాలా సూపర్గా ఉంది. దానికి చూడండి కీస్ కానీ, తర్వాత on and off, cut off, ఇలాగ ఫీచర్స్ అనేవి చాలా ఉన్నాయి ఈ వెహికల్స్లో. త్రీ ఫిఫ్టీ సీసీ తర్వాత front and back dual disc outlook చూడండి. దాని ఇంజిన్ తర్వాత అంతా బిల్డ్ క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. ప్రతి ఒక్కటి ఏమి దీంట్లో ఉన్న ప్రతి ఒక్కటి గన్ మెటీరియల్ గన్ మెటీరియల్ లాగా ఉంటుంది. ఈ వెహికల్ వెయిట్ విషయంతో నుంచి డ్రైవింగ్ చేయడానికి, తర్వాత దాని పికప్, దాని బీటింగ్ సౌండ్ కూడా చూడండి ఒకసారి. మనం వెహికల్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఇంకా డ్రైవ్ చేయాలనే అంత ఫీలింగ్ అనేది ఉంటుంది. ఎలాంటి వైబ్రేషన్ కానీ పికప్ క్వాలిటీ పికప్ అనేది చాలా సూపర్గా హెవీగా తీసుకుంటుంది. తర్వాత ఫ్రంట్ డిస్క్, తర్వాత వాటి వీల్స్ తా నుంచి చాలా సూపర్గా అయితే ఉంది ఈ వెహికల్కి. తర్వాత back side front front telescope కాకుండా దీనికి సస్పెన్షన్ చాలా సూపర్గా ఇచ్చారు. ఒక్కసారి మీరు అవుట్లుక్ మీరు ఫోన్లో కన్నా నియర్గా రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. ఎల్ఈడి లైట్, తర్వాత మనం ఏమిటి పార్కింగ్ ఉంటుంది, బ్యాటరీకి ఛార్జింగ్ ఎంత ఎక్కుతా ఉంది లేదా అనేసి తెలుసుకోవచ్చు. తర్వాత ఫోన్ ఛార్జర్ ఫోన్ ఛార్జర్ కూడా ఇచ్చారు, యూఎస్బి పోర్ట్. ఆర్ఎస్ చూడండి, దీని సిబి త్రీ ఫిఫ్టీ ఆర్ఎస్. మీరు ఒక్కసారి ఇది దీనికి చూడండి, సెన్సార్ స్టాండ్ కూడా. మన స్టాండ్ అనేది ఓపెన్లో ఉంటే వెహికల్ అనేది గేర్లో ఉంటే స్టార్ట్ అనేది కాదు. గేర్ ఎప్పుడైతే మన వెహికల్ మూవ్ కావాలి అంటే ఈ సైడ్ స్టాండ్ అనేసి సైడ్కి అది ఫోల్డ్ చేస్తేనే స్టార్ట్ అవుతుంది. ఫైవ్ గేర్స్ అయితే ఇచ్చారు. పికప్ అనేది హెవీగా తీసుకుంటుంది. వెహికల్ చాలా స్మూత్గా డ్రైవింగ్ అనేది ఎలాంటి వైబ్రేషన్ ఉండదు. ఓపెన్ చైన్ అయితే ఇచ్చారు. బ్యాక్ డబుల్ సస్పెన్స్ అయితే ఇచ్చారు. బిల్డ్ క్వాలిటీ చూడండి, దాని ఇంజిన్ క్వాలిటీ చూడడానికి చాలా సూపర్గా ఉంది అవుట్లుక్ అయితే.
ఒకసారి చూడండి, సిబి త్రీ ఫిఫ్టీ తర్వాత ఆర్ఎస్ త్రీ ఫిఫ్టీ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏమన్నా ఈ వెహికల్స్ ఏమైనా కావాలంటే హోండా బిగ్ వింగ్స్ అనేసి మన చిత్తూరులో అయితే ఉంది. లేదా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటి కాస్ట్ తర్వాత వీటి ఫీచర్స్ గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. దీని బిల్డ్ క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. వెయిట్ విషయానికి తర్వాత పికప్ విషయానికి ఫీచరు ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి. సబ్స్క్రైబ్ చేయండి.